పైకి చూడ్డానికి మనిషి ఆజ్ఞ ఇచ్చినట్టుగా ఉన్నా అసలు ఎవరు జరిగిస్తున్నారు ఇదంతా? Who is the puppet master here? మన దేవుడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఆ టైంకి అక్కడ ప్రవచనం నెరవేర్చబడాలి కాబట్టి, యేసుక్రీస్తు అక్కడ పుట్టాలి కాబట్టి, యేసుక్రీస్తు అక్కడ జన్మించాలి కాబట్టి, ఆ టైంలో అది జరగాలి కాబట్టి దేవుడు అందరినీ వాడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ పైకి చూస్తున్నప్పుడు ఆజ్ఞ కైసరు ఇస్తున్నట్టే ఉంది, కానీ అసలైన ఆజ్ఞ ఎవరు ఇస్తూ ఉన్నారు చెప్పాలి. ఆ, ఇది లూకా భక్తుడు ఒక స్టైల్ అండి. మీరు గమనిస్తే మూడో అధ్యాయంలో కూడా ఇలాంటి మాట ఒకటి కనిపిస్తుంది మనకు. మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి. తిబేరి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరముందు యూదాయకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరియ త్రకోనీతి దేశమునకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేనే దేశమునకు లూసియాను అధిపతిగాను, అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములలో ఉన్న జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చెను. అర్థం కాలేదు కదండి. లూకా భక్తుడు ఏమంటున్నాడంటే చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడండి. అప్పుడు ఎవరు అఫీషియల్స్ ఎవరున్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్తూ ఉన్నాడు. ఆయన చతుర్థాధిపతి, ఆయన అది, ఆయన ఇది అని చాలా గొప్ప గొప్పగా ఫుల్ ఎలివేషన్ ఇచ్చి లాస్ట్కి ఏమన్నాడు తెలుసా? దేవుని వాక్యం వాళ్ళ దగ్గర పోలేదంట. ఎక్కడికి వెళ్ళిపోయింది? అరణ్యంలోని యోహాను దగ్గరికి వెళ్ళిపోయిందంట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అది కావాలని సెట్ చేసినట్టు లేదా అది? ఆమేన్. నేను చెప్పే అర్థం ఉందా? చాలా పెద్ద పెద్ద పేర్లు చెప్తూ ఉన్నాడు, చతుర్థాధిపతి అది ఇది అన్ని చెప్పి లాస్ట్కి ఏమంటున్నాడు? వాక్యం అరణ్యములోకి వెళ్ళిపోయింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే ఆజ్ఞ మనిషి ఇచ్చినట్టే ఉంది, కానీ జరిగిస్తున్నదంతా నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? ఈ రోజున జాగ్రత్తగా వినండి. ఈ మాట ఎందుకు చెప్తూ ఉన్నానంటే యేసుక్రీస్తు జన్మ, యేసుక్రీస్తు పుట్టుక ఎంత అద్భుతమైనదంటే బైబిల్లో ఉన్న ఓల్డ్ టెస్ట్మెంట్ లో ఉన్న పాత నిబంధన ప్రవచనాలన్నీ కూడా నెరవేరుచున్న అది అద్భుతమైన సమయము. ఇది చాలా ఇంపార్టెంట్ టైం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా చెప్పబడిన మాటలు, ఎన్నో సంవత్సరాలుగా చెప్పబడిన ప్రవచనాలు, ఎన్నో సంవత్సరాలుగా ప్రకటించబడుతున్న వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో సంచారం చేస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇది చారిత్రాత్మక ఘట్టము, ఇది చారిత్రాత్మక సత్యము. ఆమేన్.